తిరుమలకు పాదయాత్రగా వెళుతూ ట్రాక్టర్ కింద పడి ఓ వ్యక్తి మృతి చెందిన సంఘటన పులిచెర్ల మండలం కల్లూరులో సోమవారం జరిగింది. పాతపేటకు చెందిన చలపతి మేస్త్రి పనులు చేసుకుని జీవనం సాగిస్తున్నాడు. ఇతడికి పదమూడేళ్ల క్రితం మతుకువారిపల్లికి చెందిన సుదర్శనితో వివాహమైంది. వివాహమైన కొన్నేళ్లకే తన భార్య పుట్టినిల్లైన మతుకువారిపల్లిలో కాపురం పెట్టాడు. శనివారం ఉదయం గ్రామానికి చెందిన సుమారు యాభై మందితో కలిసి తిరుమలకు పాదయాత్రగా బయలుదేరారు. ఈ పాదయాత్రలో యాత్రికులకు భోజనం, తాగునీరు తదితర వస్తువులతో వీరి వెంట ఓ ట్రాక్టర్ బయలుదేరింది. ఈ ట్రాక్టర్ ఇంజిన్పై చలపతి కూర్చొని వెళ్తుండగా కల్లూరు వద్ద చలపతి ట్రాక్టర్ ఇంజిన్ పై నుంచి ప్రమాదవశాత్తు టైర్ కింద జారిపోవడంతో తీవ్రంగా గాయపడ్డాడు. క్షతగాత్రుడు చలపతిని పీలేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా చికిత్సలు అందిస్తుండగా ఆసుపత్రిలోనే కన్నుమూశారు. దీనిపై కల్లూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు వారు పేర్కొన్నారు. పాతపేట మతుకువారిపల్లిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పాదయాత్రకని బయలుదేరితే ప్రమాదం శాతం ఒక వ్యక్తి కన్నుమూయడంతో గ్రామంలో విషాదం అలుముకుంది.